నిన్న మొన్నటిదాకా రాజకీయాల్లో తిరిగిన బాలయ్య త్వరలోనే సెట్స్ మీదకొస్తారంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. మరి పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి? ఆయన మళ్ళీ మేకప్ వేసుకునేది ఎప్పుడు? ఆయన సినిమాల స్టేటస్ ఏంటి అంటూ ఆరాలు మొదలయ్యాయి. ఇంతకీ పవర్ స్టార్ మనసులో ఏముంది?
పదేళ్ల కష్టానికి ఫలితం దక్కిందని హ్యాపీగా ఉన్నారు పవర్ స్టార్ ఫ్యాన్స్. పొలిటికల్ గా అంతా ఓకే, మరి పెండింగ్ లో ఉన్న సినిమాల సంగతేంటి? పవన్ కళ్యాణ్ మనసులో ఏముంది? ఈ సినిమాలను ఎప్పుడు కంప్లీట్ చేస్తారనే చర్చలు మాత్రం ఆగడం లేదు. పవన్ కళ్యాణ్ ఎంతో ఇష్టపడి స్టార్ట్ చేసి స్పీడ్ గా చేసిన ఓజీ ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ గురించి కూడా వాడివేడిగా చర్చలు జరుగుతున్నాయి. ఓజీ మాత్రమే కాదు, హరిహర వీరమల్లు కూడా ఈ ఏడాదే థియేటర్లో సందడి చేస్తుందని చాలా సంబరపడ్డారు పవన్ ఫ్యాన్స్. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో పవర్ స్టార్ కాల్ షీట్ ఇచ్చేదాన్ని బట్టే ఈ ప్రాజెక్టుల్లో కదలిక రావాలి. త్వరలోనే తన నిర్మాతలను కలిసి సెట్స్ మీదున్న ప్రాజెక్టుల గురించి మాట్లాడాలనుకుంటున్నారట పవర్ స్టార్. హరీష్ శంకర్ ఇప్పుడు రవితేజ మూవీతో బిజీగా ఉన్నారు. ఆ సినిమా పూర్తి చేసి మళ్లీ ఉస్తాద్ మీద ఫోకస్ చేయడానికి ఆయనకు కొంచెం సమయం పడుతుంది. అందుకే ముందు ఓజీ, ఆ వెంటనే హరిహర వీరమల్లుని కంప్లీట్ చేస్తారు పవర్ స్టార్. ఫైనల్ గా హరీష్ సెట్స్ లోకి వెళ్తారన్నది క్రిటిక్స్ అబ్జర్వేషన్.